మనం డే వన్ సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేసుకున్నాం. సో, చాలామంది ఈ డే వన్ మిస్ అయ్యారనమాట. అండ్ మీ అందరికీ కూడా ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే డే వన్ రికార్డింగ్ అవైలబుల్‌గా ఉంది. అండ్ డే వన్‌లో మనం ఏం డిస్కస్ చేసుకున్నాం అనేది జస్ట్ నేను బ్రీఫ్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ థింగ్, మన లైఫ్ గురించి అండ్ money గురించి మనం నెగెటివ్‌గా చెప్తూ ఉన్నట్లు అన్- చెప్తూ ఉన్నాం అనుకోండి. అంటే డబ్బులు రాదు, డబ్బులు ఇవ్వరు, మోసం చేస్తారు, లేకుంటే నాకు టాలెంట్ లేదు, నన్ను ఎవరు లైక్ చేయరు, నా ప్రొడక్ట్స్ ఎవరికి ఇష్టం ఉండదు, నా సర్వీసెస్ ఎవరికి ఇష్టం ఉండదు, అండ్ నేను ఎప్పుడు ఫెయిల్ అవుతాను, నన్ను రిజెక్ట్ చేస్తారు, నాకు ఎవరు జాబ్ ఇవ్వరు. ఇలాంటిది మనం ఎప్పుడు చెప్తూ ఉన్నాం అనుకోండి, మన లైఫ్ అనేది అలానే ఉంటుంది, ఏం మారదు. And ninety nine percent of the time మనం ఇలానే చెప్తూ ఉంటాం. It is unconscious, మనం కాన్షియస్గా ఉండం అనమాట. ఇలా మనం నెగటివ్ స్టోరీ మన లైఫ్ గురించి చెప్తూ ఉన్నట్లయితే మనము ఈ నెగటివ్ లైఫ్ని మనం manifest చేస్తాము, అట్రాక్ట్ చేస్తాము. ఇదే law of attraction. మరి ఆ న్యూ మిలియనియర్ స్టోరీ మనం ఎలా చెప్పాలి? మన లైఫ్ గురించి మనం పాజిటివ్గా ఎలా చెప్పాలి? ఎస్, పాసిబుల్ అవుతుంది, నాకు జాబ్ ఆఫర్ ఇస్తారు, నన్ను లైక్ చేస్తారు, నా టాలెంట్ ఉంది, నాకు స్కిల్స్ ఉన్నాయి, అండ్ నా టాలెంట్ అండ్ స్కిల్స్కి తగినంత ఇన్కమ్ వస్తుంది, money పే చేస్తారు, క్లయింట్స్ వస్తారు. ఇలా మనం ఈ న్యూ మిలియనియర్ స్టోరీని ఎప్పుడైతే మనం ప్రతిరోజు మనం చెప్తామో చెప్తామో అండ్ ఎవ్రీ డే ఎవ్రీ day చెప్పడం అనేది not just మనం ఏదో చెప్పడమే కాదు, అది ఫీల్ అవ్వడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది పాజిటివ్గా చెప్తారు, ఓకే నేను మిలియనియర్, నేను బిలియనియర్, లేకుంటే నేను రిచ్, అబండెంట్, ప్రాస్పరస్ అని. కానీ ఆ ఫీలింగ్స్ అనేది మన లోపల నుంచి రాదు. ఎందుకంటే ఈ నెగటివ్ ఎమోషన్స్ అనేది మన లోపల డీప్ రూటెడ్గా సబ్ కాన్షియస్లో ప్లస్ మన సెల్యులర్ మెమరీలో బాగా స్టోర్ అయ్యాయి అనమాట. మరి వీటి నుంచి చేంజ్ అవ్వాలి అంటే ఎవ్రీడే మన body ని, mind ని మనం ట్రైన్ చేయాలన్నమాట. And it is almost session, first day session అనేది టూ అవర్స్ జరిగింది. సో చాలా చాలా powerful session master magical Manjula గారు తీసుకున్నారు. అండ్ ఈరోజు డే టూలో మనం ఉన్నామన్నమాట. డే టూ ఏంటి అంటే అసలు మైండ్ సెట్ మనం ఎలా బిల్డ్ చేసుకోవాలి. చాలా మంది ఏంటి అంటే మిలియనీర్ అంటే మిలియన్స్ వచ్చిన తర్వాత మిలియనీర్ లాగా మిలియనీర్ లాగా ఆలోచించాలి, మిలియనీర్ లాగా ఎమోషన్స్, మిలియనీర్ లాగా హ్యాబిట్స్ ఉండాలి అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఇప్పటి నుంచి మనం ప్రాక్టీస్ చేస్తామనుకోండి, మిలియనీర్ థాట్స్ కావచ్చు, మిలియనీర్ ఎమోషన్స్, మిలియనీర్ హ్యాబిట్స్, ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరు మిలియనీర్ అవుతాము. మనకు కావాల్సిన money ని manifest చేయొచ్చు, health, రిలేషన్షిప్స్ అనేది కూడా మనము అబండెంట్గా manifest చేయొచ్చు అనమాట. ఎందుకంటే అబండెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంది. మరి ఈ యొక్క ఈ మిలియనీర్ థాట్స్ కావచ్చు, ఎమోషన్స్, హ్యాబిట్స్ మీరు బిల్డ్ చేసుకోవాలి. మీరు కావాల్సిన మిలియన్స్ అన్ని మీరు అట్రాక్ట్ చేయాలి అనుకుంటే ఈరోజు సెషన్ మాత్రం తప్పకుండా జాయిన్ అవ్వాలి మీరు. ఇంకా మీరు డే వన్ జాయిన్ అయ్యి మీరు చాలా బెనిఫిట్ పొందుంటే డెఫినెట్గా ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఈవెన్ వాళ్ళు కూడా మిలియనీర్స్ అవ్వడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. And with that note, so thank you so much everyone ఎవరైతే మీరు జాయ్ డే వన్ జాయిన్ అయ్యారు. అండ్ ఇంకా మీరు జాయిన్ అవ్వకపోయినట్లయితే రికార్డింగ్ అనేది మేము ఈ వీడియో కింద నేను షేర్ చేస్తాము. సో రికార్డింగ్ కూడా చూడండి. అండ్ నెక్స్ట్ మనం క్లాస్లో కలుద్దాం. Till then enjoy, take care, have fun.